కాళేశ్వరం కమిషన్ విచారణలో ఇవాళ కీలక పరిణామం చోటు చేసుకోనుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేడు జస్టిస్ PC Ghosh commission ముందు హాజరు కానున్నారు. విచారణ తుది దశకు చేరిన వేళ రీఇంజనీరింగ్, ఆనకట్ల నిర్మాణం సహా వివిధ అంశాలకు సంబంధించి విధానపర నిర్ణయాలపై కమిషన్ ప్రశ్నించే అవకాశం ఉంది.
కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై ఏర్పాటైన జస్టిస్ PC Ghosh commission విచారణ తుది దశకు చేరింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలపై విచారణ చేస్తున్న కమిషన్ నేడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని విచారణ చేయనుంది. బ్యారేజీల నిర్మాణ బాధ్యతల్లో పనిచేసిన అన్ని విభాగాల ఇంజనీర్లను ఇప్పటికే కమిషన్ విచారించింది. ఏఈఈలు మొదలు ఈఎన్సీ వరకు విచారించిన కమిషన్ సాక్ష్యాలు నమోదు చేసింది. నీటిపారుదల, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు సహా అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు ఇతరుల్ని విచారణ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి comptroller and auditor general CAG నివేదిక సహా విజిలెన్స్ విభాగం, ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికను కమిషన్ పరిశీలించింది. విచారణ దాదాపుగా పూర్తయిన తరుణంలో విధానపర నిర్ణయాలు, ఆర్థికపర అంశాలపై మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావును కమిషన్ ప్రశ్నించింది. జస్టిస్ PC Ghosh commission ముందు ఈ నెల 5నే కేసీఆర్ హాజరు కావాల్సి ఉన్న ఆరోగ్య కారణాల రీత్యా మరో తేదీ అడగడంతో విచారణ నేటికి వాయిదా వేశారు. ఇప్పటి వరకు కమిషన్ 114 మందిని విచారణ చేసింది. ముఖ్యమంత్రి కేసీఆర్ వద్ద రెండుసార్లు పనిచేసిన హరీష్ రావు నీటిపారుదల శాఖతో పాటు కొన్నాళ్లు ఆర్థిక శాఖ బాధ్యతలు చూశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభోత్సవ సమయంతో పాటు మేడిగడ్డ పియర్స్ కుంగిన సమయంలో నీటిపారుదల శాఖ కేసీఆర్ వద్దే ఉంది. ఇప్పటి వరకు చేసిన విచారణ, అందులో వచ్చిన అంశాల ఆధారంగా కమిషన్ ప్రశ్నావళిని సిద్ధం చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు చెందిన ఆర్థికపరమైన అంశాలు, ఆనకట్టల్లోని లోపాలు, విధానపర నిర్ణయాలకు సంబంధించిన అంశాలపై కేసీఆర్ ను జస్టిస్ PC Ghosh ప్రశ్నించనున్నారు. ప్రాణహిత చేవెళ్ల నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుగా రీ ఇంజనీరింగ్ మొదలు ఆనకట్టల నిర్మాణం, టెండర్ సంబంధిత అంశాలు, కాళేశ్వరం కార్పొరేషన్, బ్యారేజీల నిర్వహణపై కమిషన్ ప్రశ్నించే అవకాశం ఉంది. విచారణ నిమిత్తం కేసీఆర్ గత కొన్నాళ్లుగా సంప్రదింపులు జరుపుతున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆయనతో పలుమార్లు సమావేశమయ్యారు. న్యాయవాదులు, విశ్రాంత ఇంజనీర్లతో చర్చించి అవసరమైన వివరాలు, సమాచారం, డాక్యుమెంట్లు సిద్ధం చేసుకున్నారు. ఎర్రవల్లిలో ఉన్న కేసీఆర్ ఉదయం అక్కడి నుంచి నేరుగా కమిషన్ కార్యాలయం బీఆర్కే భవన్ చేరుకోనున్నారు. కేసీఆర్ విచారణ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అక్కడకు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంది. కేసీఆర్తో పాటు కొంతమంది ముఖ్య నేతలు మాత్రమే బీఆర్కే భవన్ లోపలకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది.